Chutney లేదా పచ్చడి నోటికి ఏమీ రుచించినప్పుడు కానీ టైం లేనప్పుడు కానీ నేను ఎక్కువగా చేసే పచ్చడి ఇదేనండి. పల్లీ పచ్చడి అనుకోవచ్చు లేదా టమోటా పచ్చడి అనుకోవచ్చు. వేడి వేడి రైస్లోకైనా రాగి ముద్దలోకైనా ఏ బ్రేక్ఫాస్ట్లోకైనా సూపర్లే. ముందుగా దానికోసం కడాయిలోకి ఒక ఐదారు స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ అనేది బాగా హీట్ ఎక్కిన తర్వాత రుచికి సరిపడా పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చడి చట్నీలు రైస్లో తినడానికి కొంచెం కారం కారంగా ఉంటేనే బాగుంటుంది కాబట్టి తినగలిగే కారాన్ని బట్టి కొంచెం కారం ఎక్కువగా వేసుకుంటేనే బాగుంటుంది. నేనైతే కొంచెం కారంగా ఉన్న పచ్చిమిరపకాయలు ఒక ఏడు దాకా అయితే వేసుకున్నాను. ఈ పచ్చిమిర్చిని డైరెక్ట్గా వేసామంటే టపాసుల్లా పేలుతాయి కాబట్టి ఈ విధంగా కట్ చేసి వేసుకోవాలి. అన్ని పచ్చిమిరపకాయలు కారం ఒకేలా ఉండవు కాబట్టి ఇక్కడ మీరు వాడే పచ్చిమిర్చి కారాన్ని బట్టి వేసుకోవాల్సి ఉంటుంది. నార్మల్గా టమోటాల్లో పులుపు కొంచెం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ పులుపు బ్యాలెన్స్ అవ్వాలి అంటే ఒక రెండు మూడు పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. చూడండి, పచ్చిమిర్చి ఈ మాత్రం వేగిన తర్వాత ఒక ఐదు మీడియం సైజ్ టమోటాలని ఈ విధంగా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇక్కడ వేసిన టమోటాలు పండు మాగిన టమోటాలు వేసాం కదా, ఇవి లేకున్నా పచ్చి టమోటాలున్నా కూడా ఈ chutney చేసుకోవచ్చు, అది ఇంకా బాగుంటుంది. ఈ టమోటాలు తొందరగా మగ్గడానికి సరిపడా సాల్ట్ కూడా వేశాక బాగా కలిపేసి మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఈ టమోటాలు సగం ఉడికేదాకా మధ్య మధ్యలో కలుపుకుంటూ. సరే, ఈ టమోటాలు మగ్గేలోపు కొంచెం చింతపండు నానబెట్టుకోవాలి. ఇక్కడ వేసే చింతపండు కొంచెం చూసుకొని వేసుకోవాలి, ఎందుకంటే టమోటాలు ఒక ఐదు దాకా వేసాం, అందులో పులుపు ఉంటుంది కాబట్టి ఒక నిమ్మకాయ సైజులో సగం చింతపండు వేసుకుంటే చాలు. మరీ ఎక్కువ పుల్లగున్న చింతపండు అయితే ఇంకా కొంచెం తగ్గించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వెళ్ళి టమోటా సంగతి చూసేద్దాం. చూడండి, టమోటాలు ఈ విధంగా మెత్తగా మగ్గితే చాలు, ఈ విధంగా జ్యూసీ జ్యూసీగా ఉండాలి. ఒకవేళ పచ్చి టమోటాలు తీసుకున్నట్టయితే పెనంలో వేసిన తర్వాత లో ఫ్లేమ్లో ఉంచి మూత పెట్టి ఉడికించామంటే ఆ ఆవిరితోనూ టమోటా ముక్కలు కొంచెం మెత్తగా మగ్గేదాకా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక గుప్పెడు దాకా పల్లీలు వేసుకోవాలి. నేను తీసుకున్న టమోటాలు పచ్చిమిర్చికి ఈ గుప్పెడైతే సరిపోతాయి. వీటిని ఎక్కువ వేసుకోని అవసరం లేదు. మనం టమోటాలు ఎన్ని తీసుకున్నామో దాన్ని బట్టి పల్లీలు చూసుకొని వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర వేసి అలా ఇలా కలిపేసి పల్లీలు వేగేదాకా వేయించుకోవాలి. మీకు ఒక డౌట్ రావచ్చు, ఈ స్టేజ్లో పల్లీలు వేస్తే వేగుతాయా అని. మొత్తం వేగవండి, సగం మాత్రమే వేగుతాయి పల్లీలు. అలా వేగినా ఈ పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకవేళ ఇలా నచ్చదు అనుకుంటే స్టార్టింగ్లో పచ్చిమిర్చి వేసాం కదా, ఆ పచ్చిమిర్చితో పాటు పల్లీలు వేసి పల్లీలు వేగిన తర్వాత టమోటాలు వేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా ఈ chutney చాలా బాగుంటుంది. ఎప్పుడు ఒకేలా కాకుండా అలా ఒకసారి ఇలా ఒకసారి ట్రై చేయొచ్చు. పల్లీలు వేసిన తర్వాత లో ఫ్లేమ్లో కొద్దిసేపు, మీడియం ఫ్లేమ్లో కొద్దిసేపు మార్చుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ కొద్దిసేపు వేయించాక చూస్తే చూడండి, ఈ విధంగా కొంచెం డ్రైగా అయ్యి ఉండాలి. ఈ స్టేజ్లో ఈ పల్లీలు సగం వేగిపోయి ఉంటాయి.
ఈ విధంగా వేగిన తర్వాత ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలి. జార్లో వేసే ముందు గుర్తుంచుకోవాలి, మనం స్టార్టింగ్లో పచ్చిమిర్చి వేసాం కదా బాగానే, ఆ పచ్చిమిర్చితో ఒకవేళ కారం మరీ ఎక్కువగా ఉంటుంది అనిపిస్తే కొన్ని పచ్చిమిర్చి ఇక్కడ పక్కకు తీసేసుకోవచ్చు. గ్రైండ్ చేశాక ఒకవేళ కారం తక్కువ అనిపిస్తే తీసేసిన పచ్చిమిర్చి మళ్ళీ వేసి గ్రైండ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక ఆరు దాకా తొక్కతో సహా వెల్లుల్లి రెబ్బలు, తర్వాత ఇందాక నానబెట్టుకున్నాం కదా చింతపండు వేసుకోవాలి. నానబెట్టిన చింతపండు మొత్తం వేసేయకుండా వేసే ముందు కొంచెం గమనించుకొని వేసుకోవాలి. టమోటాల్లో కూడా పులుపు ఉంటుంది కాబట్టి వేసే ముందు చింతపండు కొంచెం చూసుకొని వేసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ ఒకసారి గ్రైండ్ చేసి అవసరమైతే కొంచెం కొంచెం నీళ్లు చిలకరించుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. ఈ chutney రోట్లో చేసుకుంటే ఇంకా బాగుంటుంది. చూడండి, మరీ మెత్తటి పేస్ట్లా కాకుండా ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటేనే రైస్లో తినడానికి బాగుంటుంది, రాగి ముద్దలో కూడా బాగుంటుంది. ఒకవేళ ఈ chutney ని టిఫిన్స్లోకి అయితే కొంచెం ఇంకా కొంచెం స్మూత్గా గ్రైండ్ చేసుకోవచ్చు. ఈ స్టేజ్లో సరిచూసుకోవాలి ఉప్పు, కారం, పులుపు సరిపోయిందా అని. పుల్ల పుల్లగా ఉంది అంటే కారం అయినా తక్కువ ఉంటుంది, లేదా సాల్ట్ అయినా తక్కువ ఉంటుందని గమనించుకోవాలి. ఒకవేళ కారం తక్కువ అనిపిస్తే ఇందాక పచ్చిమిర్చి తీసేసినట్టయితే ఇక్కడ వేసి గ్రైండ్ చేసుకోవచ్చు, లేదా ఒక చుక్క ఆయిల్లో పచ్చిమిర్చి వేయించి మళ్ళీ ఇక్కడ వేసి గ్రైండ్ చేసుకోవచ్చు. ఫైనల్గా పులుపుకు తగ్గట్టు ఉప్పు కారం పడ్డాయంటే ఈ chutney సరిగ్గా కుదిరినట్టు. ఈ chutney కి పోపు అక్కర్లేదండి, ఉల్లిపాయతో సర్వ్ చేసుకోవచ్చు, సూపర్ ఉంటుంది.